నమస్తే, నేను డాక్టర్ సజీ డిసూసా. మనకి ఇప్పుడు మోకాలు నొప్పులు అన్నది లేని మనుషులే లేనట్టు అనిపిస్తుంది. సో ఈ మోకాలు నొప్పులు ఎందుకు వస్తుందంటే రకరకాల కారణాలతో రావడం ఉంటుంది. ఒకటి కామన్ గా కనిపించేది ఓస్టియో ఆర్థరైటిస్, అంటే అరుగుదల సంబంధించిన ఒక ఇబ్బంది. అది ఎట్లా వస్తుందంటే మనకి ఇప్పుడు మోకాల జాయింట్ ఇట్లా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ బొమ్మలు ఇలా ఉండాలి. ఇది తొడ ఎముక, ఒక్కటి ఎముకలు ఉంటుంది, కింద ఒక పెద్ద ఎముక ఉంటుంది, పక్కకి ఒక చిన్న ఎముక ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు తెలిసిపోతుంది. ఉమ్. సో దీనికి ఏంటంటే ఈ ఎముకలకి చుట్టూగా కార్టిలేజ్ అని కవరింగ్ ఉంటుంది. మళ్ళీ మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఒక ఫ్లూయిడ్. ఓకే, అందరికీ ఇలాగే ఉంటుంది. సో ఇది ఏమవుతుందంటే మనం ఎక్కువ నిల్చోవడం, నిల్చొని పని చేయడము, లేదా మెట్లు ఎక్కడం దిగడం, స్పోర్ట్స్ ఎక్కువ ఆడడం, అంటే ఎస్పెషల్లీ షటిల్ బ్యాడ్మింటన్ కానీ, టెన్నిస్ కానీ, క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, అంటే మన వెయిట్ పోయి ఆ మోకాల మీద పడుతుంది. సో ఆ సందర్భంలోనే పేషెంట్ కి చాలా వరకు ఎక్కువ అయ్యో నాకు మోకాల ప్రాబ్లం ఉంది అని ఈ టైంలో డాక్టర్స్ దగ్గర వెళ్ళడం జరుగుతుంది. డాక్టర్స్ పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టాప్ అయినాక మళ్ళీ ఇది మొదలవుతుంది. ముందు తగ్గించిన డాక్టర్ దగ్గర మళ్ళీ వెళ్ళాలి. సో మనకి ఏం జరిగింది అని తెలిసినప్పుడు మనకేంటి, అయ్యో ఈ మాత్రలు ఆ, జరిగేది కాదు నా పని. సో ఇక్కడ KSAC హాస్పిటల్లో ఈ ఎముకలు ఏదైనా డిస్ప్లేస్మెంట్ అయ్యి లేదా ఇట్లా దాచుకొని అరగడము మరీ టూ మచ్ ఇవి అన్ని అయిపోయిందంటే అవిని మళ్ళీ నార్మల్ గా సెట్ చేసి మధ్యలో ఆ గుజ్జు వచ్చే విధంగా ఉన్న మంచి ట్రీట్మెంట్ ఉంది. అది కూడా సర్జరీ లేకుండా.